వచ్చారు మీరు ఇడికి?
పొద్దుగాల
ఎన్ని గంటలకు వచ్చిర్రమ్మా?
అది పదింటికి వచ్చిన.
పదింటికి వచ్చిర్రా? ఎంత, రెండు అవుతుందా?
ఏం చేయం
రెండు అవుతుంది. దేని గురించి వచ్చిర్రమ్మా?
యూరియా
యూరియా కోసమా? పొద్దుగాల పది గంటలకు వచ్చిర్రు. ఎన్ని రోజులు తిరగబట్టి?
చాలా రోజులు ఊళ్ళో రోడ్లు తెగినాయి, రోడ్లు తెగినాయి అంట
యూరియా వస్తేందుకు రోడ్లు లేని అన్నారా?
వస్తలేదు.
ఇవో సాగు వస్తాను రోజు చెప్తురా?
రోజు ఇవి వస్తాయి ఇవి వస్తాయి అని
వేములకొండ వేములకొండ విలేజ్, వలిగొండ మండల్.
ఒకటే బస్సు ఇస్తున్నారు. అదే అయినా ఒకటే బస్తా
అది కూడా ఒకటే బస్తానా? నీకెంత ఉన్నది మరి?
నాకు ఉంది పదిహేను ఎకరాలు.
ఉన్నది కానీ ఇచ్చేది ఒకటే. నీకు కావాల్సింది ఎంత? నీ అవసరం ఎంత?
నాకు ఇరవై ముప్పై బస్తాలు కావాలి, ముప్పై దాకా కావాలి.
ముప్పై దాకా కావాలి కానీ ఒకటే. నీకెంతమ్మా? నాలుగు ఎకరాలు ఉంది. నీకెంత అవసరం ఉన్నది?
ఎనిమిది
ఎనిమిది బస్తాల వరకు. మరి ఒకటే ఇస్తారటగా. మరి ముఖ్యమంత్రి ఏమో చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, మొత్తం బఫర్ స్టాక్ ఉంది, చాలా ఉన్నది, రైతులు పని లేక సినిమా టికెట్ల కాడ నిలబడ్డట్టు ఉట్టిగా నిలబడతారు, ఆఖరు కూడా గట్లే వస్తుందని చెప్పి మరి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు.
ఏడలేదు.
నిన్ననే మాట్లాడిండు. గది అనుకుందామనే వచ్చిన, వీడి దానికి వచ్చినంత దూరం వచ్చిన అసలు నిజం ఏంటిదని చెప్పి ముఖ్యమంత్రి చెప్పేది నిజమా? మరి మీరు తినదరగా వచ్చి కూర్చుంటురా, మా ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు వాడోడు వీడోడు మాట్లాడుతున్నారని చెప్తుండట.
ఇంకా ఏదో ఎండ కొడుతుంటే ఈ టెంట్ పుణ్యం కట్టుకుండు, పుణ్యం కట్టుకుండు సారు.
ఆ అమ్మా
భూములు ఉన్నాయి కాబట్టి వచ్చింది కదా.
ఒక బస్తా ముప్పై నలభై బస్తాలకు ఒక బస్తా ఇస్తే ఏమున్నదన్న సారు?
ఐదు ఎకరాలకు ఒక బస్తా అంటే
అది కూడా ఎన్ని రోజులా మీరు మీరు ఎన్ని రోజులా రాబట్టి?
ఇవాళ ఓ పదిహేను రోజులు ఆ తిరగబట్టి
పది పది పదిహేను రోజులు సార్. రోజు రేపు వస్తుంది, రోజు రేపు వస్తుంది, రోజు రేపు వస్తుంది,
పదిహేను రోజుల నుంచి తిరుగుతురా?
రోజు రేపు వస్తుంది అంటుండు.
రోజు రేపు వస్తుంది అని ఇక ఇప్పుడు సగమే లోడ్ దించినా ఒకటే బస్సు ఇస్తున్నారు. అది ఏ ముట్లకు లేకుండా ఉంది ఇప్పుడు మాకు.
పది ఎకరాలు ఉన్నాడు, ఎట్ట ఎట్ట చల్లాలి ఒక బస్తా?
ఏం చేయాలి సారు? ఒక బస్తా పదిహేను ఎకరాలు ఎట్లా చల్లాలి?
ఆగా.
ఎట్లా చల్లాలి పదిహేను ఎకరాలు?
వాయిస్ వినబడుతుందా మంచిగానే?
నలభై బస్తాలు పడతాయి నాకు, నలభై బస్తాలు పడతాయి. పొట్టకు వచ్చినాక తొడ్లు పంటాయా?
పొట్టకు వచ్చినాక వేస్తే ఒడ్లు బండి అయ్యి
పండయి. పదిహేను రోజులు ఆ తిరగబట్టి నువ్వేం చేయం?
మరి ఎంత?
ఇక పదిహేను రోజులు అయితే ఇంతే దొరే. ఇక పదిహేను రోజులు అయితే ఇంతే దొరే.
ఎవరైనా వేసేం లాభం? రైతు ఖరాబు కాకుంటే
పంట వచ్చిన పొట్టకు వచ్చినాక వేసినా కానీ దండగానే.
దానికనే కాదు.
మరి మా మీరు బండి కూడా మాకు భూమి ఎట్లా? పట్నంలో ఉండేటోళ్ళం మేము, సోకుల పడి తిరిగేటోళ్ళం.
మరి మరి ఏం చేయాలి?
మరి ఆ ముఖ్యమంత్రి భూమి ఎవడు పెట్టాలి మరి?
ఎవరు పెడతారో మరి ఆయనకే తెలుసు.
మరి ఆయన చెప్తుండగా ఆయన చెప్తున్నాడు, ఒకటే చెప్తున్నాడు ఆయన అయితే.
నేను వస్తున్నా వస్తున్నా అని వచ్చిండు. వస్తే టెంట్ కింద ఉన్నాం. ఏం చేయం సారా?
ఏమ్మా మీరు ఏమైనా చెప్తారా?
ఇంకేముంది, ఆమె చెప్పిందే చెప్తారు.
అంతేనా?
ఆ, ఇక
అందరు ఇక బస్తాలు కావాలి.
ముఖ్య ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు కదా నాయన రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు చెప్పిర్రు కదా.
ఆడ ఆ సారు వస్తే మాట్లాడదు.
ఇట్రా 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 నువ్వు ఇట్రా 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 నువ్వు ఇట్రా.
ఏం చేయాలి
ఓ వీడికి వచ్చాం మాట్లాడితే అవుపాడు. ఆయన అవతారం ఏందో
మరి అక్కడుంది.
కూసో ఈడ కూసో కూసో ఒక నిమిషం కూసో కూసో నువ్వు కూసో కూసో నువ్వు కూసో.
ఈడ కూర్చొని తిప్పల పడితే ఆయన వ్యవహారం అవుపాడు. మేము మొట్ట కుడుతున్నాము పది రోజులు.
బూతులు కాకుండా మాట్లాడు.
బూతులు కాదు, ఆ చెప్పుతో కొడతాం, బూతులు కాదు.
బస్సులు పెట్టిండు ఆడోళ్ళకు, గుద్దుకుంటారు బస్సులల్లో.
ఆ బస్సులు పెట్టి అన్నిట్లో వేయించిండు
ఆడేమన్నా మనిషా?
ఏంటికి పెట్టిండు బస్సులు?
ఆయనేమో.
ఈ రైతులకు ఇబ్బంది ఏంది?
ఆడేం పెట్టిండు?
ఆయన బస్సులు ఏంది?
ఎందుకు నాటు పెట్టేది ఎందుకు?
ఈ జనం ఇట్లా కొట్లాడుతుంటే
వీడ సంచికి పదిహేను వందల వడ్ల సంచులకు. మరి ఈడ మందు వేస్తానికి ఊరియలేదా? ఏం చేస్తాం చెప్పు?
చెప్పు చెప్పు, సాయంత్రం చెప్పరాదు ఒకసారి. ఓటు కూతురు కూర్చో ఎందుకు కూడా అంటే వరుస చెప్పుకురా.
ఇగో
ఇంకా వరుస ఇంకే వరుసే ఉంది,
అరే పేపర్కి ఇచ్చేది అంటే అట్ట రావాలి, అట్ట రావద్దు మాట.
ఏం చేయాలి సార్ మరి?
ఒకసారి అన్న ఊరుకోవద్దు, అట్ట అనద్దు ఒకసారి.
అట్నే వస్తుంది ఇక.
లే ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే,
అనొద్దు.
అవును,
మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత ఆయన బీజేపీ లీడర్ ఉన్నాడు కదా వకీల్ సాబ్ అని, ఆయన వీళ్ళందరూ కూర్చున్నప్పుడు ఒక వీడియో వచ్చింది, బొచ్చడు యూరియా పాడైంది, బఫర్ స్టాక్ ఉంది, స్టాక్ ఎక్కువ ఉన్నది, కావాలని వాడోడు వీడోడు మాట్లాడుతున్నాడు ఇదంతా అని మాట్లాడిండు.
అవన్నీ ఒకటి మాటలే యారు అన్ని ఇబ్బందులు అవుతున్నాయి.
ఇగో ఇగో నా దగ్గర ఉన్నది, నేను వినిపిస్తా మీ అందరికి వినిపిస్తా ఒకసారి ఇనురు ఆయన ఏం మాట్లాడిండు, మరి నిజమేంది తెలుసుకుందాం అని చెప్పి నేను ఇంత దూరం వచ్చిన. ఇగో నేను ఇప్పుడే చూపిస్తా, ఆయన మాట్లాడి జర ఒకసారి చూపిర్రి, జర ఇన్నుర్రు ఒక్కసారి మీరు. అడ్డమైన ఫియర్ సైకాసిస్ లేపుతున్నారు అంటే జనం ఉట్టిగా అనవసరంగా భయభ్రాంతులు చేస్తున్నారు. మన దగ్గర స్టాక్ చాలా ఉన్నది, ఆ రైతులు సినిమా సినిమాల వాళ్ళక్కడ టికెట్లు కొన్నట్టు ముండటం ముంగడానికి వస్తుంది, ఎన్నుకోనికి కూడా వస్తుంది, వాళ్ళకి ఓపిక లేక మాట్లాడుతున్నారు, వాడోడు వీడోడు ఆడిడు అని చెప్తున్నాడు. మరి ఎంతవరకు నిజం ఇది? మరి ముఖ్యమంత్రి చెప్పిందే, మరి మీరే చెప్పాలి.
అన్ని అబద్ధం,
ఆ
ఇదంతా ఈడ ఊరికనే కూర్చుంటావా
సాకుడు మాట అబద్ధమేనే.
అన్ని అబద్ధమే కదా.
సార్?
అబద్ధం అది ఉంటే ఆ ఇల్లు ఇల్లు డీలర్ చేసుకుంటారు, పర్యటనలు అమ్ముతారు కదా.
సారు ఈడ ఊరికనే కూర్చుంటావా?
ఆ
రానపేట కూడా దొరుకుతలేదు,
ఈడ వట్టిగానే కూర్చుంటావా?
అదే అదే కనుక్కొని పో అరుచుకొని పోదామని వచ్చిన
లైన్ ఉండాల్సిన అవసరం రావాలా?
పని లేక కూర్చుంటావా సార్?
పట్నం పట్నంకి వెళ్ళి
అయిపోతుంది. ఒలిగడ్డలో దొరుకుతలేదు, రానపేట దొరుకుతలేదు, చిట్యాలలో కూడా దొరుకుతలేదుగా, ఏడ దొరుకుతలేదుగా.
అదే అదే అడుగుతున్నా మరి ఆయన ముఖ్యమంత్రి చెప్పాలి కదా.
అవును చెప్పాలి.
వీళ్ళొక వీళ్ళొక అబద్ధ మాటలతోని దొంగ మాటలు తోటి జనాన్ని మొత్తం బయట అందరికి ఏం చెప్తుందంటే మొత్తం ఇక బయట బయట రాష్ట్రాలకు చాలా ఎలుగుతాందని చెప్పి బీహార్ దాకా పోయి ఎన్నికలలో పోయి ఆయన తిరుగుతాడట ఆడ. ఇక్కడ మనం చాలా మంచిగా ఉన్నాం అని అని చెప్పి చెప్తున్నాడు. మరి మరి జనం ఎందుకు తినగక మరి రోడ్ల మీద మీరు ఏందది ఇట్లా సంచులు పెట్టుకొని చెప్పులు పెట్టుకొని ఉంటే కావాలని కావాలని బదనాం చేస్తారు నన్ను అని చెప్తుండు మరి ఆయన.
పది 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 గంటలకు వచ్చినాం, పది గంటలకు.
అందుకే మరి ఇంత నిజం ఉందా అబద్ధం ఉందా అని ఇంటవానే. సరే, నేను బూతులు వద్దని చెప్తున్నా, వాళ్ళు మాట్లాడిస్తలేం కానీ చెప్పులతో కొడతారట నిన్ను. రా ఇడికి రా, ఉలిగొండ కాడికి రా, ఇడికి రా, వెంకటాపురం కాడికి, వేముల కొండకు వేముల కొండకు రా, వస్తే నీకు అసలు సంగతి తెలుస్తుంది. ఆయన ఆయన ఏం చెప్తున్నారు? అరే ఈ భూమిలోకెళ్ళి బువ్వ బువ్వ పుట్టించి నేనాసొంటోళ్ళందరికీ అన్నం పెడుతున్నారా వీళ్ళు. వీళ్ళ మీద పట్టుకొని నువ్వు ఈ వాడు వీడని మాట్లాడి ఆ తినదరగక ఆడిడ వాడోడు వీడోడు మాట్లాడుతున్నాడు, ఇవన్నీ మాటలు బంద్ చేయి. జనానికి జనం ఇగో ఈ గోసలు తీర్చు ఫస్ట్. నువ్వు వచ్చి వీళ్ళకి ఎంత కావాలో అంత యూరియా, అవసరం ఉన్నంత యూరియా నీ దగ్గర ఉన్న ఉన్నదంటున్నావు కదా, మరి దాచిపెట్టుకుంటున్నా మీరు ఎక్కడన్నా? బ్లాక్ దందాలు చేసేందుకేమో దాచిపెట్టుకుంటున్నా? నీ నోటితోనే చెప్పినావు కదా, మరి నీ మంత్రులు కూడా దాచిపెట్టుకుంటున్నా, గోడౌన్లలో దాచిపెట్టుకుంటున్నా? మరి వీళ్ళేమో ఇక్కడ రోజు పదిహేను రోజుల నుంచి వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. ఇవాళ వచ్చిందట, తలా ఒకటే కదా ఇస్తా అంటున్నది కూడా, అంతే కదా.
ఒకటే బస్తా తొమ్మిది గంటలకు వచ్చినాం సార్, ఒకటే బస్తా.
కల్లంలా కల్లంలా మెతుకులు ఉంటేనే మనకింత బువ్వ దొరుకుతుంది. ఆ కలుపుది కలుపు మొక్కలు తీసినట్టు నీయసొంటోళ్ళ మర్మం తెలియదు పాపం వాళ్ళకు. తెలియక ఈ అమాయకులను పట్టుకొని నువ్వు ఇంకోటి నీ భాష బంద్ చేయి. నువ్వు మాట్లాడితే వాడు వీడని మాట్లాడుతున్నావు, రైతుల గురించి మాట్లాడితే మళ్ళీ చెప్పుకుంటావు నేను రైతు బిడ్డ, నాకు వ్యవసాయం తెలుసు అని. మన్ను తెలుసు నీకు, నీకేం తెలియదు, వ్యవసాయం తెలియదు, మన్ను తెలియదు. నువ్వు రైతులను కూడా వాడు వీడని మాట్లాడు బంద్ చేయి. ఇంకోటి అబద్ధాలు బంద్ చేసి వీళ్ళకు వెంటనే మొత్తం తెలంగాణ రైతాంగాన్ని మొత్తం కాపాడాల్సిన అవసరము బాధ్యత నీకున్నది. నీకు ముఖ్యమంత్రి పదవి కూడా అందుకే ఇచ్చిండ్రు. వీళ్లకు నీ అబద్ధాలు బంద్ చేసి, దొంగ మాటలు లంగ మాటలు బంద్ చేసి వీళ్లకు యూరియా బస్తాలు వెంటనే వచ్చేటట్టు చూడు. నువ్వు మనిషి అయితే, నువ్వు అన్నం తినేటట్టు నువ్వు అయితే, అంతేనా? అంతే కదా, అంతేగా?
అంతే సారు, అంతే అంతే, నిజం సారు, నిజం.
నిజం చెప్తున్నా లేదా? ఆ అబద్ధాలు అయితే బంద్ చేయి మొత్తం. ఫస్ట్ నువ్వు అబద్ధాలు బంద్ చేయి. రా, లేకపోతే ఇక్కడికి రా. మీ వాళ్ళు ఉన్నాడు కదా, ఎమ్మెల్యేని పంపిస్తావా, నీ మంత్రిని పంపిస్తావా, పంపించాడు చూడు అని చెప్పు. మరి రైతులు తినదరక కూస్తున్నారు రైడా పొద్దుడికెళ్ళి దేనికి పడిగాపులా కాస్తుర్రో ఈ జనం వస్తే చెప్తారు. మాట్లాడతారా, చెప్పులతో కొడతారా, చెప్పుల దండలేస్తారా, దండన ఏం దండన వేస్తారో వాళ్ళ చేతులలో ఉన్నది. నువ్వు రాయిడికి తెలుస్తుంది.
ఆ ముఖ్యమంత్రి ఏం కానీ ఎమ్మెల్యే అయినా సరే కానీ ఎమ్మెల్యే అయినా సరే
వాళ్ళ అవసరాలు అయిపోయినాయి, వాళ్ళ అవసరాలు అయిపోయినాయి.
కనీసాన్ని ఎమ్మెల్యే వచ్చి జనం జనం ఎట్లా
ఓ సారు, ఓట్లేసి
ఆ ఏంది బావా, మీ మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఈ పైసలు తీసుకొని ఓట్లేసుడు బంద్ చేయర్రి. పైసలు తీసుకుంటేనే గిట్ల లంగాల దొంగలు వచ్చి కూర్చుంటారు. బాధ్యత లేని వాళ్ళందరూ ఆ అధికారంలోకి ఎక్కుతున్నారు. మీరు పైసలు తీసుకొని ఓట్లేసుడు బంద్ చేయరు జర దయచేసి. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమైనా వాడు వచ్చిండు రెండు వందలు ఇస్తాడా ఐదు వందలు ఇస్తాడా అంటే ఈ ఐదు వందలు వెయ్యి రూపాయల కకృతికి పోయి ఆ వాడు ఇంత ఇచ్చే ఇంత మందు సీసాకు ఓట్లేస్తే గిట్లనే రోడ్ల మీద నిలబెడతారు.
అంతే సారు.
మంచో మంచోళ్ళను నిజాయితీ పరులను ఎన్నుకోర్రి. రేపు సర్పంచ్ల ఎన్నికలైనా ఎంపీటీసీ అయినా గా పని చేయర్రి, గా పని చేయర్రి. చేస్తే మంచోళ్ళు ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలకు కూడా మీరు పైసలు తీసుకోకుండా ఓట్లేయండి. ఆ
సారు
ఆ తీసుకుంటారు తీసుకుంటారుగా, తీసుకుంటారు తీసుకుంటున్నారు కదా, పని అంతే కదా.
వాళ్ళ జోలే నింపుకుంటారు సారు, వాళ్ళ జోలే వాళ్ళ జోలే నింపుకుంటారు.
ఆ ఓ అమ్మ, పైసా పైసలు తీసుకోకుంటే మనకు అధికారం ఉంటుందా ఉంటుందా మాట్లాడేందుకు?
సర్పంచ్ కూడా తీసుకోవద్దు లెక్క.
ఎంత తీసుకో? రెండు దిక్కులు తీసుకుంటారు,
ఎవరికి తీసుకోవద్దు లెక్క, సర్పంచ్ కాదు, ఏ ఎన్నికలకు మీరు పైసలు తీసుకోవద్దు అంతే.
రెండు దిక్కులు తీసుకుంటారు. వేసేది ఎవరికి వేస్తారు?
ఆ తీసుకోకండి అంతే.
ఒక బస్సు వచ్చేది నమ్మకమా సార్?
అగో చదువుకొని ఓ చదువుకొని ఎక్కడికో పోవాల్సిన వాళ్ళు అందరికి ఇన్నే తిరుగుతున్నారు ఉద్యోగాలు లేక.
సారు ఆ ఒక్క బస్సు వచ్చేది నమ్మకం ఉందా ఇప్పుడు?
ఒక బస్తనా ఏమో ఇప్పుడు కాకపోతే సాయంత్రం అని ఇస్తారట, కానీ ఇచ్చేది ఒకటే బస్తనట. ఇగో గదే మరి ఇగో ముఖ్యమంత్రికి చెప్ప చెప్పుదామని తీసుకొని
ఒక్కటే
అందరికి వచ్చేటి లేవు, నమ్మకం లేదు.
వచ్చిన, ఇటు దాకా వచ్చిన.
లేదు.
ఇగో ఇలా పెట్టి ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా మా అమ్మ, ఇక్కడ రా, ఇక్కడ రా,
పది ఎకరాలు పెట్టినాం, ఒక బస్సు చాలుదా? ఒక బస్సు చాలుదా చెప్పు. ఒక బస్సు
అయిపోయిందిరా.
ఇక్కడ రా తల్లి, ఇక్కడ రా.
చాలుదా సార్? నువ్వే చెప్పరా.
గో గల్ల ఓని ఇక్కడ రా తల్లి, నువ్వు ఇక్కడ రా. చెప్పు ఏంటి చెప్పు, నీ పేరేం పేరు, నీ పేరేం పేరు?
పది ఎకరాలు, నా పేరు నీలమ్మ.
ఆ నీలమ్మ, నీలమ్మ చెప్తుంది ఇనవయా రేవంత్ రెడ్డి.
పది ఎకరాలు నాటు పెట్టినా ఒక బస్తా నాకు సరిపోతుందా?
ఆ పది ఎకరాలు నాటు పెట్టిందట, ఒక బస్తా సరిపోతుందా అని అడుగుతుంది.
సరిపోతుందా? మేము ఎట్ట బతకము అని గట్టిగా.
పది ఎకరాలకు ఎన్ని చేస్తారు? ఎన్ని బస్తాలు వేస్తారు పది ఎకరాలకు?
ఎన్ని బస్తాలు వేయాలి?
నలభై బస్తాలు కావాలి నాకు.
ఇగో నలభై బస్తాల కాడ నువ్వు ఇచ్చేది నాలుగు నాలుగు బస్తాలు కూడా కాదు, ఒకటే.
ఆ నలభై బస్తాలు కావాలి.
అగో ఇన్నారు ఇన్నారు కదా.
పది ఎకరాలకు ఒక బస్సు ఇస్తే నాకు సరిపోతుందా? ఐదు వందల కూలి పెడితే ఆడ వెళ్ళిపోవచ్చు.
కాదు ఆయనే బఫర్ స్టాక్ అంటే ఓ అమ్మ ఆల్రెడీ మా దగ్గర బొచ్చడు ఉన్నది, ఇలా గేడ పని లేక వాడోడు వీడు ఆడిడ తిరుగుతున్నారు ఉట్టిగా అని చెప్పి చెప్తున్నారు. మరి అందులో నిజము
అన్ని ఒకటి
మరి ఆడు ఆడు
అబద్ధం ఉన్నదా?
మాటలే అన్ని అన్ని అలా అదే సాకు ఉంటే ప్రైవేట్ అన్న చంపుతారు కదా
వచ్చాడు నాడు అన్నప్పుడు ఊరే పంపిస్తాడు. ఆడు మాకు రైతు పంపిస్తే మేము వేసుకోమా?
ఆ మరి ఆడ పెట్టుకున్నాడో ఇగో మరి నీ దగ్గర ఉన్నది అంటున్నావు, ఈడ ఈడ వస్తలేదు.
వీళ్ళు లేకుండా.
ఇది ఇక్కడ కాదు, మొత్తం తెలంగాణ అంతా గట్టినే ఉన్నది. మరి ఆడ దాచుకున్నావు అని అడుగుతున్నారు. మరి ఏడ దాచుకున్నావు తీసి పెట్టు, సందుగల దాచుకొని రేపు బ్లాక్లు అమ్ముకుందామని
ఆ ఏడదాసు
ఇక్కడ పెట్టు, అంగిలో
చూస్తుర్రా. మరి
మేము రైతు పండిస్తేనే నువ్వు ఆడ తిని సుఖపడతావు.
పెట్టు.
మేము రైతు పండి ఏంది ఏం తిని నువ్వు ఏం తింటావు? ఏం తింటావు అయ్యా నువ్వు?
పొట్టకొచ్చినాక వేస్తే వడ్లు వెళ్తాయా?
పొట్టకొచ్చినాక నిండు పొట్టలకు వచ్చినాక వేస్తే అయిపోతుందా?
బాగా నోట్ల కట్టలు తినకు మరిగిండ్రు, అదే అరుగుతుంది అనుకుంటున్నట్టున్నారు వాళ్ళు బాగా.
అదే
ఆ నోట్ల కట్టలు పైసల కట్టలు తిన తిన మరిగిండ్రు. ఇను రేవంత్ రెడ్డి గారు, నీ పాలన గిట్లున్నది, యూరియా గురించి చాలా చక్కదనమైన ముచ్చట చెప్తున్నావు కదా.
రేవంత్ రెడ్డి
ఇగో ఇంతమంది ఉన్నారు.
రేవంత్ రెడ్డి ఎంత దూరం చూస్తే అంత దూరం మంచిగుందట. మా ఏం పని ఆయనకు? మనకా ఏం పని?
అమ్మ గజ్జలు కట్టుకొని ఎగిరిండు, ఓట్లు వేసినాం. ఇంకా ఆయన ఆయన పని అయిపోయింది.
అయిపోయింది, ఆయన పని అయిపోయింది.
ఇంకా మా పని ఈడ గజ్జలు కట్టుకొని దిమ్మ దిమ్మ ఎగిరిండు, వేసినాం.
ఆయన గడిచి కట్టెక్కిండు. యువతలో ఏం పని లేదు ఇక.
ఇక మా పరిస్థితి ఏంది?
గడ్డకెక్కేదాకా ఒక మాట, గడ్డకెక్కినాక ఇంకొక మాట, అంతే కదా.
ఒక మాట.
ఇగో ఇది నీ నైజం.
వంపులున్నంత చెప్పు వదినంటాడు, మిట్టి ఎక్కినాక మరదలు అంటాడు.
ఏ మళ్ళీ మంచి వాళ్ళకి వేద్దాను కానీ మళ్ళీ మంచి వాళ్ళకి వేద్దాను.
ఎన్నెన్ని ఇస్తుంది ఒక్కొక్కరికి? ఒకటేనా? ఎన్ని ఎకరాలలో ఒకటేనా?
అవును సార్, ఇప్పుడు జర స్టాక్ తక్కువ వచ్చింది కదా.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇస్తున్నారు మీ దగ్గర?
ఈ రోజు ఈ రోజు వచ్చింది సార్, ఈ రోజు వచ్చింది.
ఈ రోజే వచ్చింది. ఇప్పుడు ఒకటొకటే మీరు ఇచ్చేది ఒకటొకటే. మరి మిగతా ఎట్లా మరి రైతులు ఇప్పుడు ఆల్రెడీ పొట్టకొచ్చిన పంట ఖరాబ్ అవుతుంది అంటారు కదా, మరి ఏంది పరిస్థితి?
మన ఇవాళ వస్తుంది సార్, సాయంత్రం వరకు వస్తుంది బండి.
ఒకటే బండి కదా, ఇంకోటి.
సాయంత్రం ఒకటి వస్తుంది
ఆ.
ఆ. ఆ. మరి ఆయననేమో మొత్తం ఏమి లేదు, ఉట్టిగా తినేదాకా లైన్ కడుతున్నట్టు స్టాక్ ఉన్నదని చెప్పని ఆయన చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ఆ? ముఖ్యమంత్రి గారు ఇగో ఇంటారు కదా, ఒకటొకటే రైతులు అదే చెప్పిండ్రు, ఇక్కడ వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఒకటొకటి కాదు, వాళ్ళకి అవసరం ఎంత ఉన్నదో గంత ఇయ్యాల్సిన బాధ్యత. గందుకే నిన్న ఆడ కూర్చోబెట్టి పెట్టిండ్రు. ఇది ఇను, నువ్వు ఆడ కూర్చొని అబద్ధాలు చెప్పుడు, ముచ్చట ముచ్చట చెప్పుడు కాదు. ముచ్చట్లకు నీకు బువ్వ దొరకదు. ఇగో చూడు, ఇక్కడికి వచ్చి ఉన్నావు. ఆ? వేములకొండ అంతే కదనే? ఆ? యాదాద్రి భువనగిరి జిల్లా వేములకొండ. పండుగ పూట వినాయక చవితి నిమజ్జనం జరుగుతుంది హైదరాబాద్ లో మొత్తం. జనాలందరూ ఇళ్ల నుండి దండం పెట్టుకొని ఏమైనా కోరికలు మొక్కులుంటే మొక్కునే యాలలా కొబ్బరికాయలు కొట్టి మొక్కునే యాలలా తీసుకొచ్చి ఇగో బజార్ పాలు చేస్తున్నావు. గిట్లున్నది నాయనా నీ రాజ్యం. చలో, thank you.